Hi hello welcome back to my channel. నేను మీ కుమారిని. ఈరోజు మీ అందరితో కూడా ఒక డిఫరెంట్ vlog ని షేర్ చేసుకుంటున్నాను. సో మీ అందరికీ కూడా ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ చెప్పాను, ఒక గుడ్ న్యూస్ అయితే ఉంది. అది నేను తొందరలోనే షేర్ చేసుకుంటాను. స్పెషల్లీ ఆ గుడ్ న్యూస్ నాకని చెప్పేసి అన్నాను. సో అదేంటంటే మా మమ్మీ వాళ్ళు షిఫ్ట్ అవబోతున్నారు అనమాట, అది కూడా మాకు దగ్గరలోకి. సో దానివల్ల నాకు అది గుడ్ న్యూస్ అని చెప్పేసి అన్నాను. సో చాలామంది వేరేది గెస్ చేశారు, బట్ అదైతే కాదనమాట. సో ప్రస్తుతానికి వచ్చేసి ఈ విధంగా షిఫ్టింగ్ అయితే అవ్వబోతున్నారు. సో ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి, ఎందుకు transfer అయింది, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటాను. అండ్ దాంతోపాటు ఈ వీడియో వచ్చేసి మిక్స్డ్ vlog అనమాట. సో ఒకే రోజు తీసింది కాదు, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే ప్యాకింగ్ అంటే ఒక్క రోజులో అయ్యే పని కాదు. సో మల్టిపుల్ డేస్లో తీసిన వీడియో అనమాట. సో అక్కడికి వెళ్ళింది కూడా తీశాను. సో ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి, ఎందుకు అని చెప్తాను. సో ఫస్ట్ వచ్చేసి మా మమ్మీ వాళ్ళు వైజాగ్ వచ్చి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అవుతుంది. సో ఈ త్రీ ఇయర్స్లో మేము ఇంత తొందరగా వెంటనే మళ్ళీ షిఫ్ట్ అవుతామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అనుకోకుండా సడన్గా ఎలక్షన్స్ ముందు తీసిన ట్రాన్స్ఫర్స్ అనమాట ఇవి. సో అందుకోసం మా డాడీకి వచ్చేసి ఎక్కడికి అయిందంటే kakinada అయ్యింది. సో kakinada అయ్యి అవ్వడం వల్ల మా డాడీ వాళ్ళకి ముందుగా ఒక కొన్ని రోజుల ముందే చెప్తారు కాబట్టి అందుకోసం పెద్ద పెద్ద వస్తువులు కొన్ని మెయిన్ ఏదైతే వాడరో అవన్నీ కూడా ప్యాకింగ్ అయితే నేను రాకముందే అన్నీ చేసేసారు. ఇవి వచ్చేసి నేను లైక్ అరౌండ్ మేము బాస్ మీ అందరికీ తెలుసు కదా, టోషిత్కి అక్షరాభ్యాసం చేసాం కదా. సో అప్పుడు వెళ్ళినప్పుడు తీసిన vlogs అనమాట ఇవి. సో అప్పుడు నేను వెళ్ళినప్పుడు ఇలాగ చిన్న చిన్న పనులు లాంటివి కూడా నేను కూడా హెల్ప్ చేశాను అనమాట మమ్మీ వాళ్ళకి. మోస్ట్లీ పిల్లలతో అవ్వదని చెప్పేసి మా మమ్మీ వాళ్ళు నన్ను పిలవకుండానే ముందుగానే చేసేసుకున్నారు. ఇలాంటి ఫ్యాన్స్, ఏసీస్ అవి మాత్రమే ముందు రోజు ఇప్పారు, మిగతావన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ బిఫోరే చేసేసుకున్నారనమాట. సో ఫ్యాన్స్ వచ్చేసి ఒక టూ డేస్ ముందు తీసేశారు, ఎందుకంటే ఇంకా ఏసీ ఉంది కదా, మోస్ట్లీ ఇంకా ఎలాగో ఏసీలో ఉందాంలే ఇంకా ఒక టూ డేస్ అన్నట్టు ఉద్దేశంతో ఏసీ ఒక్కటి నుంచి మిగతా అన్నీ తీశారు. గ్రీజర్ తీసేశారు, వాటర్ ప్యూరిఫైయర్ ఇవన్నీ కూడా డిస్మాండిల్ చేసేసారనమాట. సో దాని తర్వాత వచ్చేసి ఇక్కడ మేము కొన్ని లైక్ చూసారు కదా, లైక్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇలాంటివన్నీ కూడా ప్యాక్ చేస్తున్నారు, ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ. సో మేము చేసిన ప్లేస్ ఏంటంటే, అంటే ఆల్మోస్ట్ మేము ప్రతిసారి transfer అయినప్పుడల్లా ఇదే, I mean shift అయినప్పుడల్లా కూడా ఇదే చేస్తూ ఉంటాము. ఏంటంటే ఇలాంటి కార్డ్బోర్డ్స్ అనేది మా దగ్గర లైక్ బయట కొనుక్కొని తీసుకొచ్చేసి ఈ విధంగా వాటిలో ప్యాక్ చేస్తాము. ప్యాక్ చేసేసి నీట్గా దాని మీద నేను నేమ్తో రాసేస్తాను అనమాట. సో దాంట్లో ఏముంది, మనకి ఏది ముందు ఓపెన్ చేసుకోవాలి, ఏది ముందు ఓపెన్ చేసుకోకూడదు అని చెప్పేసి ఒక ఐడియా వస్తుంది. సో అందుకోసం ఇది చాలా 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 యూస్ఫుల్. మా మమ్మీ వాళ్ళు వచ్చేసి ఇలాంటి కార్డ్బోర్డ్స్ అయితే ముందుగా కొన్ని తెచ్చేసి పెట్టేసుకున్నారనమాట, పెద్ద పెద్దవి చాలా యూస్ఫుల్ అవుతాయి ఇవి. ఏంటంటే మనకి అంత తొందరగా కొన్ని డ్యామేజ్ కూడా అవ్వవు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఏంటంటే దేవుడి సామాన్లు అన్నీ కూడా సర్దేసుకుంటున్నాము. దేవుడి సామాన్లు మమ్మీ ఏంటంటే ఫస్ట్ మనం తెలుసు కదా కిచెన్వి, క్లాతింగ్, తర్వాత ఇలాంటివి, తర్వాత ఫ్రిడ్జ్కి సంబంధించినవన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టేశాను. సో ఫ్రిడ్జ్ కూడా జస్ట్ ముందు రోజే తీసాం మేము. సో ఈ విధంగా వన్ బై వన్ అన్నీ కూడా మొత్తం ముగ్గురం కూడా ప్యాకింగ్ చేసేసుకుంటూ ఒకసారి నేను టోషన్ చూసుకుంటున్నాను. అండ్ ఈ లోపు వచ్చేసి ఇది ఏ బాక్స్ ఏంటన్నది కూడా మర్చిపోకుండా వెంట వెంటనే రాసేసుకోవడం వల్ల గుర్తుంటుంది మనకి. సో ఇవి డైలీ పూజ ఐటమ్స్ కాబట్టి ఈ విధంగా రాసుకొని పెట్టేసుకున్నాను. సో మాకైతే మమ్మీ వాళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నారు అనేది ఒక సూపర్ ఎక్సైట్మెంట్ అనిపించింది. దగ్గరికి ఉండడం వల్ల ఆ ఫీల్ వేరు. అండ్ దాంతోపాటు kakinada అంటే చాలా దగ్గర మాకు, మీ అందరికీ తెలుసు కదా, ప్రత్తిపాడులో ఉంటాం మేము. సో kakinada దగ్గర కాబట్టి హ్యాపీగా kakinada అయితే వచ్చేస్తున్నారు మమ్మీ వాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను, పైన రాశాను, సైడ్ కూడా రాశాను. ఎందుకంటే సమ్ టైమ్స్ బాక్స్ ఎలా పెడతాం మనకే తెలియదు కాబట్టి పైన సైడ్ కూడా రాసుకోవడం వల్ల కొంచెం యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి టూ సైడ్స్ అయితే రాశాను అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి బీరువా. బీరువా అన్నీ కూడా క్లాత్స్ ఆల్రెడీ మనకి ఫోల్డ్ చేసి ఉంటాయి కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద అట్టపెట్టెలో, తర్వాత కొన్ని సంచులు లాంటి వాటిల్లో అన్నిట్లో వేసేసాం. అండ్ తర్వాత కొన్ని వాడనివి అండ్ కొంచెం మంచివి ఇలాంటివన్నీ కూడా కొన్ని అయితే ఇచ్చేసామన్నమాట కొన్ని మేము. మేము వచ్చేసి థర్స్డే అయితే షిఫ్ట్ అవుతున్నాము. సో థర్స్డే షిఫ్ట్ అయ్యే ముందు వెనస్డే రోజు స్వప్న ఆంటీ వాళ్ళు అయితే లంచ్కి ఇన్వైట్ చేశారు. లైక్ హోల్ డే అంతా కూడా అక్కడే ఉండేలాగా, హోల్ డే స్పెండ్ చేసేలాగా ఇన్వైట్ చేశారు. సో మమ్మీ వాళ్ళకి అవ్వదు కాబట్టి జస్ట్ వాళ్ళు వచ్చి లంచ్ చేసుకొని కాసేపు మధ్య లైక్ ఈవినింగ్ దాకా ఉండి మళ్ళీ వెళ్ళిపోయారు అనమాట. Because ఇంకా చెప్పినట్టు ఏసీస్ అలాంటివన్నీ కూడా ఇప్పించాలి కదా. సో ఆంటీ మా కోసం చేశారు చాలా చాలా యమ్మీ ఫుడ్. ఎన్ని ఐటమ్స్ చేశారు చూసారు కదా, chicken biryani, fish fry, egg masala fry, తర్వాత ఇలాగ సలాడ్ కానీ ఇలా చాలా ఐటమ్స్ అయితే చేశారనమాట. సూపర్గా కుమ్మేసాము ఆ రోజు. చాలా చాలా టేస్టీగా మంచి టైం అయితే స్పెండ్ చేసాము. మీ అందరికీ తెలుసు తెలుసు వైజాగ్లో ఉన్నప్పుడల్లా ఎక్కువ మేము వీళ్ళతోనే టైం స్పెండ్ చేస్తామని చెప్పేసి. సో మా మమ్మీ వాళ్ళు అండ్ ఆంటీ వాళ్ళు ఇద్దరు కలిసి like almost fifteen years plus friendship అనమాట. బిఫోర్, ఇప్పుడు నాకు తెలిసి ఇంకా ఫిఫ్టీన్ ఇయర్స్ ప్లస్సే ఉంటుంది. అండ్ ఇంకా లంచ్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి మేము ఐస్ క్రీమ్ తింటున్నాం అనమాట. సో చిల్ అవుతున్నాము. సో అలాగా చాలా మాటలు మాట్లాడుకొని ఇంకా ఆ రోజైతే ఇంకా టోషి ఇంతమంది ఉంటే అసలు పడుకునే పడుకోడు అనమాట. వాడు ఇక్కడ ఫుల్ ఆటలు అనమాట. వాడిని పడుకోబెట్టేసరికి ఆల్మోస్ట్ ఆ రోజు ఫోర్ అయింది. యూజువల్లీ జనాలు ఉంటే మా వాడికి అస్సలు నిద్ర రాదు. సో సేమ్ ఇక్కడ అదే జరుగుతుంది. సో ఫుల్గా కాసేపు వాళ్ళందరితో కూడా ఆడుకొని తర్వాత ఫోర్ ఆ టైంకి పడుకున్నాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీ అందరికీ నేను shifting day vlog share చేస్తున్నాను. సో నేను అక్కడే ఉండిపోయాను అనమాట నైట్ అన్నది. ఎందుకంటే మమ్మీ అంది ఇంకా ఏసీ అన్నీ కూడా తీసేస్తారు కదా, అక్కడ ఉండిపోలే, బాబుతో ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి. అంటే నేను ఇంకా next day morning early morning ఇక్కడికి వచ్చేసాము. ఈ లోపు మా డాడీ వాళ్ళు మొత్తం ఆల్మోస్ట్ ఫోర్ థర్టీయో ఫైవ్కో ఫోర్ థర్టీ అనుకుంటా స్టార్ట్ చేస్తారు. వ్యాన్ రావడం అంతా కూడా వాళ్ళు నీటి కింద తెచ్చేసుకొని వాటిని అన్నిటినీ కూడా ఇలాగా మొత్తం కూడా ట్రా లైక్ వెహికల్లోకి ఎక్కించేసారనమాట. సో ఇంకా కొంచెం ఎదురు రమ్మంటే ఎదురు కూడా వచ్చాను. అండ్ ఈలోపు ఏంటంటే మా డాడీ మాత్రమే వెహికల్లో వెళ్తున్నారు. నేను వచ్చేసి ఇంకా నేను మమ్మీ టోషు ముగ్గురం బస్సులో వెళ్ళిపోదాం అని అనుకుంటున్నాం. Because ఇంకా వెహికల్ అయితే ప్లేస్ లేదు. అండ్ దాంతోపాటు ఎండగా ఉంటుంది కదా, ఇబ్బందిగా ఫీల్ అవుతామని చెప్పేసి ఇంకా మా డాడీ వాళ్ళు వద్దన్నారనమాట. ఇంక సరే అని చెప్పేసి నిజమే అదే చాలా బెస్ట్ అయిందనమాట. యాక్చువల్లీ మేము వెహికల్లో కంటే బస్సులో వెళ్ళడం మంచిది. కాకపోతే ఇంకొక చిన్న పెద్ద చిరాకు కూడా ఒకటి అనిపించింది, అది ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. సో ఇంకైతే మొత్తం టోషిత్కి ఇంక అప్పుడే నిద్రలేచాడనమాట. ఇక్కడ తీసుకొచ్చి అప్పటికప్పుడు మళ్ళీ స్నానం చేయించి ఇంట్లోనే ఇంకా స్నానం చేయించేసి ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడ చూసారు కదా, మొత్తం కూడా ప్యాక్ చేసేసారు నీట్గా, నీట్గానే ప్యాక్ చేశారు. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది అవ్వలేదు. అక్కడికి వెళ్ళేదాకా కూడా డ్యామేజ్ అయితే అవ్వలేదన్నమాట. చాలా లాంగ్ జర్నీ కదా, why Vizag to Kakinada అంటే చాలా లాంగ్ జర్నీ అయినా కూడా నీట్గానే తీసుకెళ్లారనమాట. అండ్ అక్కడికి వెళ్ళాక మాకేం డ్యామేజ్ అయిందని చెప్తాను. అంటే వీళ్ళు డ్యామేజ్ చేయాలి, అసలు ఏమైంది అనేది తర్వాత కూడా మీకు చెప్తాను దాని టాపిక్ కోసం. సో ఇంక మా డాడీ అయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. అండ్ మా డాడీ వాళ్ళు ఉండగానే, అంటే నేను ఇంకా రాకముందనే మా ఇల్లు ఫైనల్లీ ఖాళీ చేసిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉందన్నది కూడా మీకు చూపిస్తాను ఇక్కడ. ఎందుకంటే ఒకసారి మాకు గుర్తుగా ఉంటుంది ఎప్పుడన్నా చూసుకోవడానికి, వీడియోలో మీకు షేర్ చేసినట్టు అవుద్దని చెప్పేసి ఫైనల్గా లైక్ అసలు ఈ ఇంటికి వచ్చాను కానీ ఎప్పుడు home tour అనేది చెయ్యలేదు, చెయ్యాలని అనిపించలేదు కూడా. కానీ ఈ ఇంట్లో మంచి వెంటిలేషన్ ఉంటుంది, ఎవరు వచ్చినా కూడా వైజాగ్ మా మీ ఇల్లు బాగుందని చెప్పి అంటారు. మెయిన్ రోడ్ సైడ్కి ఉండడం వల్ల మొత్తం టైంపాస్ అయితే అయిపోతుంది అనమాట బాల్కనీలో కూర్చుంటే. సో మంచిగా చెప్పాలంటే కొంచెం మిస్ అయినట్టే. మమ్మీ వాళ్ళు అయితే వైజాగ్ వదిలి రావడం అసలు ఇష్టం లేదు నాకంటారా, మమ్మీ వాళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నారని హ్యాపీనెస్సే ఉంటుంది. సో ఇది వచ్చేసి మీకు చెప్పినట్టుగా మా మమ్మీ తీశారనమాట వీడియో. నేను అక్కడ ఉండగా మళ్ళీ నాకు మర్చిపోతాను, కుదిరితే నాకు అవుతుందో లేదో మళ్ళీ రావడానికి అని చెప్పేసి మా మమ్మీకి అయితే తీయమన్నాను. సో చూసారు కదా ఇల్లు మొత్తం ఖాళీ చేశాక ఎంత ఎలా ఉందో. సో ఇదేంటంటే తర్వాత మేము క్లీన్ చేసే ఇచ్చామన్నమాట ఓనర్స్కి. అంటే మేము వెళ్ళేటప్పుడు మేము క్లీన్ చేయకూడదు కాబట్టి వేరే వాళ్ళకి కొంచెం మనీ అనేది ఇచ్చేసి వాళ్ళకైతే నీట్గా క్లీన్ చేసామని చెప్పేసి అన్నాము. ఎందుకంటే మేము ఇక్కడ ఎక్కడో దగ్గరుండి ఉంటే నెక్స్ట్ డే వచ్చి క్లీన్ చేయొచ్చు. కాకపోతే మేము ఆ రోజు వెళ్ళినప్పుడు ఆ రోజు అనేది తప్పకుండా క్లీన్ చేయకూడదు. అందుకోసం ఇంకా ఆ రోజు అయితే అలా వదిలేసి మేమైతే వెళ్ళిపోయాం అనమాట. ఇల్లు చూసారు అసలు సామాన్ లేకపోతే ఎంత పెద్దగా కనిపిస్తుందో. అయినా ఈ ఇల్లు అయితే హాల్ చాలా చాలా పెద్దదనమాట వైజాగ్లో. అండ్ ఫైనల్లీ ఈ ఇంట్లో చాలా గుడ్ మెమరీస్ ఉన్నాయి. Because టోషిత్ డెలివరీ అవ్వడం కానీ, నా ప్రెగ్నెన్సీ మెమరీస్ కానీ, తర్వాత ఇలాగా లైక్ నా కో యూట్యూబర్స్ రావడం కానీ చాలా అయితే గుడ్ మెమరీస్ అయితే ఇచ్చిందనమాట. ఫైనల్లీ ఈ ఇల్లుకైతే గుడ్ బై చెప్పాల్సిన టైం వచ్చేసింది. అండ్ చాలామందికి చెప్పాలి చెప్పాలి అని చెప్పి ఈ వీడియోని చాలా వెయిట్ చేసి పెడుతున్నాను అనమాట ఫైనల్లీ ఈ వీడియో. అండ్ ఇదనమాట మా లైక్ ఖాళీ ఎంటీ home tour లాగా అని అనుకోవచ్చు మీరు. బట్ కొత్త ఇంటికి వెళ్ళాక home tour చేయాలని అనుకుంటున్నాను, because ఆ ఇల్లు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత టోషిత్ కూడా కొంచెం నేను చెప్పాను కదా ఇక్కడ తీసుకొచ్చి స్నానం చేయించానని. సో ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం అంతా అయిపోయిన తర్వాత ఓలా అనేది బుక్ చేసుకొని ఇంకా బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయి మేమైతే మమ్మీ నేను టోషు అయితే బస్ అయితే ఎక్కేసామన్నమాట. సో టిఫిన్స్ విషయానికి వస్తే టిఫిన్స్ వచ్చేసి ఆ రోజు డాడీ ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ బయటే తీసేసుకున్నారు. సో ఇంకా మార్నింగ్ ఏం తింటాం చెప్పండి, నాకు అసలు తినబుద్ధి కాదు మార్నింగ్ అయితే. సో ఇంకా బస్ అయ్యి ఎక్కిన తర్వాత కొంచెం కూల్ అయ్యాక ఆల్మోస్ట్ ఆ టైంలో చాలా ఎర్లీగా స్టార్ట్ అయ్యాం మేము. అరౌండ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ అయిపోయినట్టున్నాం మేము. సెవెన్ థర్టీ ఎయిట్ మేము ఎయిట్, డాడీ అయితే కొంచెం ఇంకా ఎర్లీగానే స్టార్ట్ అయిపోయారు అనమాట. మాకన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందే స్టార్ట్ అయ్యారు. మేము బస్సులో వెళ్ళడం వల్ల ఎండ అయితే తగలలేదు, కానీ ది వరస్ట్గా అనిపించింది జర్నీ. ఎందుకంటే చాలా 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 స్లోగా వెళ్ళారు. అసలు ఏసీ బస్ అయినా ఎంత స్లోగా వెళ్ళారంటే లిటరల్లీ మేము ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్లో వెళ్ళాల్సింది ఎంత టైం పట్టిందో. మేము మీకు చెప్పాను కదా అరౌండ్ ఎయిట్ ఆ టైంకి ఎక్కామని చెప్పి, అక్కడికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ టూ అయ్యింది. చాలా చిరాకు వచ్చింది. I think one thirty two అలా అవుతుంది దగ్గర దగ్గర. చాలా చాలా చిరాకు వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మా డాడీ లైక్ బిఫోర్ అంటే మేము ఇంటికి రాకముందే క్లిప్పింగ్ అనమాట. ఒకరోజు మంచి రోజు మా డాడీ వెళ్ళి పూజ చేసి ఇంట్లో అయితే అడుగు పెట్టేశారనమాట. కొబ్బరికాయ అవన్నీ కొట్టి బిందెతో నీళ్ళు పెట్టి దేవుడి ఫోటోలు అన్నీ కూడా పెట్టి డాడీ అయితే పూజ చేసేసి పెట్టేశారు. ఎందుకంటే మేము దూరంలో ఉండే కదా, సో ఇంక మా మమ్మీ రావడానికి కుదరలేదని చెప్పేసి ఇంక మా డాడీయే ఈ విధంగా చేశారనమాట. సో మంచిగా ఇంటికైతే ఫైనల్లీ ఎంటర్ అయిపోతున్నాము. ఇప్పుడు ఎంటర్ అయ్యాక ఎలా ఉంది అనేది ఏంటనేది కూడా చూపిస్తాను. సో డాడీ అయితే మీకు చెప్పినట్టుగా పూజ చేసేసుకుంటున్నారు ఇక్కడ. అండ్ మేము వచ్చే వన్ అవర్ ముందు వెహికల్ అయితే వచ్చేసింది అనమాట. అసలు చెప్పాం కదా మాకు అంత లేట్ అయిపోయింది. మా డాడీ వాళ్ళు చాలా ఎర్లీగా వచ్చారు. ఆల్మోస్ట్ మేము వచ్చేసరికి సగం సామాన్లు అయితే దించేసి ప్లేసెస్ కూడా సెట్ చేసేసారనమాట. సో చూస్తున్నారు కదా వ్యాన్లో సగం సామాన్లు దించేశారు. ఓన్లీ ఇంకొన్నే కొన్ని ఉన్నాయి అంతవరకు దించేశారనమాట. అండ్ ఇంకా నేను వెళ్ళాక మమ్మీ ఏంటన్నారంటే, సరే పాలు పొంగించలేదు కదా మనం ముందు, ఓన్లీ జస్ట్ పూజ చేసుకొని ఎంటర్ అయిపోయాం కాబట్టి నువ్వు పాలు పొంగిచ్చేసా అంటే, ఇంకా నేనైతే ఇక్కడ మొత్తం గ్యాస్ స్టవ్ అంతా కూడా ఆల్రెడీ మమ్మీ అక్కడ నుంచి వచ్చే ముందే నీట్గా క్లీన్ చేస్తారు కాబట్టి వాటికైతే పసుపు కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసి నీట్గా పాలు అయితే పొంగిచ్చేసాను అనమాట.
అండ్ ఫైనల్లీ పాలైతే పొంగిచ్చేసాము. ఈలోపు చూసారా ఇక్కడ మా మమ్మీ వాళ్ళ తమ్ముడు అంటే లైక్ మా చిన్న మామయ్య వాళ్ళు కూడా వచ్చారనమాట. సో వచ్చారు. అండ్ ఈలోపు వచ్చేసి మొత్తం కూడా అంతా చూసారు కదా ఎంత గందరగోళంగా ఉందో ఇల్లంతా కూడా, అంతా because సర్దుతున్నాం కాబట్టి. సో ఫస్ట్ అయితే బెడ్స్ అన్నీ కూడా ఫిక్స్ చేసేసారు. తర్వాత ఫ్యాన్స్, ఎలక్ట్రీషియన్ అయితే బిఫోరే మాట్లాడి ఉంచుకున్నారనమాట. సో వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళ పని అంతా కూడా ఫినిష్ చేసేసుకుంటున్నారు. లైక్ లైటింగ్, ఫ్యాన్స్ ఇవన్నీ కూడా కంప్లీట్గా సెట్ చేసేస్తున్నారు అనమాట. గ్రీజర్, ఏసీ ఏసీ అయితే ఆ రోజు మేము బిగించలేదు, నెక్స్ట్ డే చేసుకున్నాము. అండ్ ఈలోపు వచ్చి ఇదంతా కూడా వాళ్ళు సెట్ చేసేలోపు నేను మా మావయ్య వెళ్ళి బయట నుంచి ఫుడ్ అయితే తీసుకొచ్చేసాము. మా అత్తయ్య కూడా కొంచెం కర్రీ అయితే తీసుకొచ్చారు, కానీ ఇంకా మళ్ళీ చాలామంది ఉండే కదా అందరికీ సరిపోద్ది లేదని చెప్పేసి లైక్ వాళ్ళు కూడా ఉండే కదా, సో అందుకోసం ఇంకా మళ్ళీ బయట నుంచి ఫుడ్ కూడా తీసుకొచ్చాము. వన్స్ ఇంకా ఫుడ్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను వచ్చేసి ఫస్ట్ అయితే సరే అని చెప్పేసి ఫ్రిడ్జ్ సర్దడం స్టార్ట్ చేశాను అనమాట. ఇది సర్దడం మాకు ఒక టూ టు త్రీ డేస్ పట్టింది. యూజువల్లీ మేము ఎప్పుడు కూడా ఈ ఈ ఇల్లు సర్దుకోవడం అనేది చాలా ఫాస్ట్గా చేసేసుకుంటాం. ఈసారి జస్ట్ ఒక టూ డేస్ కంప్లీట్గా అంటే త్రీ డేస్ పట్టింది. సో చిన్న చిన్నవి త్రీ డేస్ ఆల్మోస్ట్ మనకి టూ వన్ నుంచి టూ డేస్ లోపే అయిపోయిందనమాట. సో కాసేపు కూర్చుంటూ కాసేపు సర్దుకుంటూ ఇంకా అలా అయితే కంప్లీట్గా మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసేసాము. ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope మీ అందరికీ ఈ వీడియో ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like and share and thank you so much for watching this video. తర్వాత మీ అందరితో కూడా నేను home tour అయితే షేర్ చేసుకుందాను అనుకుంటున్నాను. ఇది బయట నుంచి వ్యూ అనమాట. చాలా బాగుంది ఇల్లు చూడడానికి, బయట నుంచి కానీ లోపల నుంచి కానీ చుట్టుపక్కల అంతా కూడా వాతావరణం చాలా బాగుంటుంది అనమాట. మంచి పల్లెటూరు వాతావరణం ఉంటుంది. సో ఇంతకీ మేము ఎక్కడ తీసుకున్నాం ఏంటనేది మీరు గెస్ చేయండి kakinadaలో. ఓకేనా, బాయ్.